Right, welcome back to news agenda. Yes Ramesh garu, good morning అండి.
మార్నింగ్ ఆశా గారు, ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. అలాగే inews ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్. చెప్పండి మేడం గారు.
రమేష్ గారు, మీరు ఎట్లా చూస్తారు ఈ ఘటనకు సంబంధించి? I think జరుగుతుంటే ఏ ప్రభుత్వం ఉన్నా కానీ జరగకుండా యాక్షన్ తీసుకోవాలని ఒకటి లేదు. ఇదంతా కూడా అంటే నిన్న పోలీసులు అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అదేమీ లేదు అంటున్నారు, లేదు ఉంది అంటున్నారు బాలికలు. కమిటీ అయితే వేశారు కాబట్టి విచారణ జరగాలి, బయటకు రావాలి. మీరే విధంగా ప్రొసీజర్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేడం గారు, ముందుగా మీరు అందరి గురించి చెప్పారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ సంఘటన ఖండించడం జరిగింది. ఆయన కూడా ట్వీట్ చేయడం జరిగింది, అది చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ సంఘటన మీద స్పందించారు. రెండోది, ఈ ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఈ సంఘటన జరిగి వారం రోజుల క్రితమే వాళ్ళు మేనేజ్మెంట్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్, ఇలాగా హిడెన్ కెమెరాస్ ఉన్నట్లుగా మాకు అనుమానం వస్తుంది, బయట రకరకాల డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ కాలేజీలో జరుగు చదువుతున్న ఒక పాపే ఏదో ఓయో రూమ్కి వెళ్ళి అతని బాయ్ ఫ్రెండ్ తోటి దిగిన వీడియోని అతను ఆ అమ్మాయిని భయపెట్టి మాకు ఇలా కావాలి అని చెప్పి అడిగినట్టు ఇవన్నీ కూడా రకరకాల ఇష్యూస్ తెర మీదకి వచ్చాయి. కానీ ఎక్కడైతే ఆ అమ్మాయి అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుడి కూతురంట, అంతకు ముందు రోజు నైట్ అతను అక్కడ కాలేజీకి వచ్చి మా అమ్మాయిని కనుక ఈ విషయంలో ఇరికిస్తే కాలేజీలో డ్రగ్స్ వాడుతున్నారని చెప్పి మొత్తం కాలేజీని నేను క్లోజ్ చేపిస్తానని చెప్పి ఆ తెలుగుదేశం నాయకుడు వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా ఆ రకరకాల ఇష్యూస్ ఆరోపణలు బయటకు వచ్చినాయి.
సో దీంట్లో పొలిటికల్ యాంగిల్ ఉందంటారు,
ఇవన్నీ కూడా ఏదండి
దీంట్లో పొలిటికల్ యాంగిల్ ఉందంటారు.
ఖచ్చితంగా ఇప్పుడు అదే స్టూడెంట్స్ అక్కడ చెప్తున్నారు మేడం గారు. ఇప్పుడు అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు అంతకు ముందు కాలేజీకి వెళ్ళి ఇలా వార్నింగ్ ఇచ్చినట్టుగా ఆరోపణలు వచ్చినాయి కదండి ఖచ్చితంగా. ఆ అమ్మాయి కూడా నిన్న రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి ఎవరికీ తెలియకుండా సపరేట్ కారులో ఆ అమ్మాయిని కాలేజీ నుంచి బయటికి పంపించడం జరిగింది.
అడుగుదాం అడుగుదాం ఆయన కంప్లీట్ చేసినది అడుగుదాం.
వెళ్ళిపోయే ముందు వెళ్ళిపోయే ముందు ఆ అమ్మాయి స్టూడెంట్స్ తోటి ఆ చాలా వల్గర్ గా ఇలా వేలు చూపించి బూతు మాట తిట్టి కూడా వెళ్ళింది ఆ అమ్మాయి, నన్ను ఏమి చేయలేరు అన్నట్లుగా. అవన్నీ కూడా వీడియోస్ బయటకు వచ్చినాయి. ఇలాగా ఆ కాలేజీలో జరిగిన ఇన్సిడెంట్స్ ని బయటకు రాకుండా, ఎందుకంటే కాలేజీ యాజమాన్యం కూడా వాళ్ళ కాలేజీ పేరు పోద్దనో ఇంకో విషయమనో దాని మీద ఈ ఇన్సిడెంట్ బయటకు రాకుండా ఉండి తొక్కిపెట్టడానికి గత వారం రోజులుగా ప్రయత్నం చేసింది. అది మొన్న నైట్ ఇంకో వేరే అమ్మాయికి ఇంకో హిడెన్ కెమెరా ఉంది.
తులసిరెడ్డి గారు ఒకటి క్లారిటీగా చెప్పున్నారు రమేష్ గారు, ఒకవేళ ఉంటే ఆ వీడియోలో బయట పెట్టచ్చు కదా, ఒకవేళ పోలీసు అధికారుల దగ్గర అయినా సరే అమ్మాయిలు ఈ విధంగా అంటున్నప్పుడు డౌట్ వచ్చినప్పుడు, లేదంటే వాళ్ళ దగ్గర ప్రత్యక్షంగా ఆధారాలు ఉన్నప్పుడు.
ఏంటి మేడం గారు? అలా కాదండి. ఇప్పుడు ఆ అమ్మాయి, మీరు ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయికి ఫోన్ కాల్ చేసి ఆ ఫోన్ కాల్ మాట్లాడింది విన్నారా లేదా మేడం గారు? ఆ అమ్మాయి క్లియర్ గా చెప్తుంది, ఒక అక్క ఫోటో బయటకు వచ్చింది, న్యూడ్ ఫోటో, మా ఫోటోలు కూడా ఉన్నాయని చెప్పి మాకు భయం వేస్తుంది అని చెప్పి ఆ అమ్మాయి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇంకొక అమ్మాయితో ఫోన్ లో మాట్లాడతా.
మరి అలా ఆ అక్క ఫోటో బయటకు వచ్చినప్పుడు ఆ ఆడపిల్ల నా ఫోటోలు ఉన్నాయి, నా వీడియోలు ఉన్నాయి అని చెప్పి ఎవరు చూపించుకోరు కదండి. ఎవరికాళ్ళు భయపడి ఎవరెవరు ఉన్నాయో ఇందులో అని చెప్పి చాలా భయంతో అక్కడ ఆ వణికిపోతున్నారండి. ఇప్పుడు ఏ ఆడపిల్ల కూడా నా వీడియో ఉంది, నా ఫోటో ఉందని చెప్పి చెప్పలేదు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో అవన్నీ కూడా బయటకు వస్తే ఇవి బయటకు వెళ్లకుండా ఉంటాయని ఒక ఆలోచనతోటి, అంటే ఎంతమంది ఉన్నాయనేది వాళ్ళకు కూడా తెలియదు కదా. ఒక ఆ ఇదిగా చెప్పుకుంటున్నారు మూడు వందల మంది ఉన్నాయని చెప్పి, కానీ క్లియర్ గా కొంతమంది అయితే జరిగి ఉండొచ్చు అక్కడ. ఆ జరిగిన విషయం మీద మరి నిన్న ఎస్పీ గారు ఇక్కడ ఎటువంటి కెమెరాలు లేవని చెప్పి డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
చెప్పారు.
అక్కడ ఎటువంటి ఇష్యూ లేనప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు అంతకు ముందు రోజు కాలేజీకి వెళ్ళి ఇలా బెదిరించవలసిన, మా అమ్మాయి విషయం బయటకు వస్తే, ఇవంతా బయటకు వస్తే మేము మీ కాలేజీలో డ్రగ్స్ అమ్ముతున్నారని చెప్పి మీ కాలేజీ మూపిస్తామని చెప్పి ఆ వార్నింగ్ ఇచ్చి రావాల్సిన అవసరం ఏముందంటారు.
ఆ ఆధారం ఉందా మీ దగ్గర? టీడీపీ లీడర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి స్టూడెంట్స్ చెప్తూ ఉన్నారు.
అవునండి, అదే అందరూ అక్కడ స్టూడెంట్స్ చెప్తున్నారు కదా. స్టూడెంట్ అవును, స్టూడెంట్స్ చెప్తున్నారు కదండి.
కాదండి, ఒక ప్రిన్సిపాల్తో మాట్లాడిన విషయాలు సీక్రెట్గా, అంటే ప్రిన్సిపాల్తో ఇటువంటి విషయాలు మాట్లాడుతున్న స్టూడెంట్స్ అక్కడ పెట్టుకుని మాట్లాడతారా?
చెప్పారు, స్టూడెంట్స్ చెప్పారు కదా మేడం గారు డైరెక్ట్ గా ఇలా కెమెరా ఉంది, ఇంకొక అమ్మాయి క్లియర్ గా ఒక అక్క ఫోటో బయటకు వచ్చింది, న్యూడ్ ఫోటో, అలా మా ఫోటోలు కూడా ఉన్నాయేమో అని చెప్పి మాకు భయం వేస్తుందని చెప్పి ఇంకొక
ఎస్, నిన్న నిన్న విద్యార్థులు అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు బయటకు వచ్చారు, మాట్లాడుతున్నారు, ఎట్లా పోతాయి, దీంట్లో ఏదో జరిగింది అనేది వారు క్లియర్ కట్ గా చెప్తున్నటువంటి వెర్షన్.
అది
అబ్బాయిలు కూడా అదే చెప్తున్నారు, వారికి సపోర్ట్ గా వచ్చున్నారు, అబ్బాయిలు కూడా అదే మాట్లాడుతున్నారు, ఎందుకు ఇదంతా జరిగింది, మాకు జరిగింది అనేది తెలుస్తుంది, ఏదో జరుగుతుంది అనేది.
అవునండి.
తులసిరెడ్డి గారు ఏమంటారు?
ఇప్పుడు ఏం జరగలేదు మేడం గారు,
దీంట్లో పొలిటికల్ యాంగిల్ ఉందంటున్నారు ఆయన.
ఖచ్చితంగా పొలిటికల్ యాంగిల్ ఉందండి ఇందులో.
తులసిరెడ్డి గారు.
పొలిటికల్ యాంగిల్ తీసుకుంటే నేను చదివిన దాంట్లో టీడీపీ నాయకుడు కాదు వైకాపా నాయకుడు అని నేనే ఏదో ఒక పేపర్లో
కాదు సార్, ఇప్పుడు
దాంట్లో ఇప్పుడు మీరు టీడీపీ నాయకులు అంటున్నారు, నేను ఏదో ఒక పేపర్లో చదివితే వైకాపా నాయకుడు అని ఉంది దాంట్లో. కాబట్టి ఇది సరే, అది పొలిటికల్ గా ఇది సీసీ కెమెరాలన్నా కనిపించాలా ఆ వెరిఫికేషన్ లో, లేదు వచ్చేసి ఫోటోలో వీడియోలో ఏదో ఒకటి అన్నా కనీసం ఆ విచారణ కమిటీకి ఆ మహిళా సీ కన్నా చూపించి అంతవరకు వచ్చేసి దీన్ని జాగ్రత్త తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఆస్కారం ఉంది, ఎందుకంటే యూత్ అంతమంది ఉన్నప్పుడు ఇవన్నీ ప్రస్తుతం చేస్తుంటే ఈ యొక్క పోర్నోగ్రఫీ, సోషల్ మీడియా, ఈ ఇంటర్నెట్లు, ఇవన్నీ డ్రగ్స్, ఇవన్నీ వేరే విహారం చేస్తున్నాయి.
అవును,
కాలేజీల్లో చూస్తున్నాం కదా, మనందరము కాలేజీలో అయిపోయినట్టు బయటకు వచ్చిన వాళ్ళమే.
చాక్లెట్స్ రూపేనా లభించి, అంటే స్కూల్ పక్కన ఉన్నటువంటి చిన్న బడ్డీ షాపుల్లో చాక్లెట్ రూపేనా గంజాయి కొనుక్కున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా చూసాం మనం గతంలో.
ఆశా గారు ఆశా గారు
కాబట్టి జాగ్రత్త, మనం జరగలేదు అని చెప్పలేము, కానీ మనము జరిగిందని కూడా వచ్చేసి దానికి ఎవిడెన్స్ కావాలి. అంతవరకు వచ్చేసి మనము డెఫినెట్ గా విచారణ కమిటీ ఉంటుంది కాబట్టి విచారణ కమిటీలో పూర్తిగా సమాచారం ఉండే వాళ్ళు ఇవ్వాలా. తర్వాత ఈ లోపల మీన్ వైల్ చర్యలు తీసుకోవాలి. కాలేజీ యాజమాన్యము, హాస్టల్ యాజమాన్యము నిరంతరము అప్రమత్తంగా ఉండాలి, తల్లిదండ్రులు. కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ. ఇది వచ్చేసి ఈ ప్రజెంట్ పొజిషన్ లో ఏదో ఒక రోజు ఆగుతానే ఆగిపోయింది కాదు, ఇది నిరంతరంగా పర్యవేక్షణ ఉండాల్సిన కాలం అయిపోయింది. ఇది వచ్చేసి పెద్దలకు కానీ యూత్కి కానీ ఆ పరిస్థితులు అట్లా ఉన్నాయి. కాబట్టి దీంట్లో ఏదో ఒక్కరిని తప్పులు బట్టి ఆ కాకుండా ఓవరాల్ గా సమాజం గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. మన పిల్లలు కావచ్చు, అందరి పిల్లలు అట్నే.
తులసి మొక్కల్లో గంజాయి మొక్క అనే విధంగా అందరి మధ్యలో ఒక్కరున్నా సరే అది మొత్తానికి చెడ్డ పేరు తీసుకొచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రమేష్ గారు ఏంటి మీ కంక్లూజన్ ఏంటి చెప్పండి.
ఇప్పుడు నిన్న ఒక కుర్రోడిని అక్కడ ఎంక్వైరీ చేస్తా మీరు చూసారో లేదో, ఆ కుర్రోడు మంచం మీద కూర్చుని కనీసం పోలీసులు అతని ఏదో రాజమర్యాదలు చేస్తున్నట్టు నీ పేరేంటి నువ్వు చెప్పు, అతను గంజాయి తాగున్నాడు అనేది కూడా ఒక అనుమానం అక్కడ.
అవును అవును
చూసారు కదండి మీరు ఆ వీడియో, మంచం మీద కూర్చుని అతను ఎవరైతే ఇతనైతే ఈ వీడియోస్ ని ఇది చేశాడు అని చెప్పి ఉన్న కుర్రోడిని ఆ మంచం మీద కూర్చుని అసలు సమాధానం చెప్పట్లేదండి అతను.
చూసాను. పోలీసులు అడుగుతూ ఉన్నారు.
పోలీసులు అలా ట్రీట్ చేస్తారండి నిజంగా? విక్టిమ్, అదే విక్టిమ్ అన్నా అతను ఆ పని చేసి ఉంటే మామూలుగా పోలీసులు ఎలా ఇది చేస్తారండి? ఎంత దారుణంగా ఉందండి ఆ వీడియో.
అదే వాళ్ళకి ఏ ఆధారం లభించలేదు కదా అందుకని చెప్పేసి అంటున్నారు.
మంచం ఆధారాలు లభించలేదు, కానీ అతను అలా మంచం మీద కూర్చుని ఇలా ఏదో యారోగెంట్ గా పోలీసులు అతన్ని చెప్పు నీ పేరేంటి అని, ఇప్పుడు అతను పోనీ నిజంగా గంజాయి తీసుకున్నాడో లేదో ఇప్పటి వరకు చెక్ చేసి బయటకు చెప్పినా ఇది కూడా లేదు కదండి అసలు.
ఒకవేళ
అక్కడ ఎంక్వైరీ ఎంత సజావుగా సాగుతున్నట్టండి. ఇప్పుడు ఒక పోలీస్ అధికారి రాగానే అయ్యా నాలాంటి వాడైనా ఇంకొక వాడైనా ఏంటి సార్ ఇలా వచ్చారు ఏంటని చెప్పండి అని చెప్పి చెప్పడం అడుగుతాం జరుగుతుంది. మరీ అతను ఒక స్టూడెంట్ ఒక స్టూడెంట్ అయ్యుండి ఆ మంచం మీద బెడ్ మీద కూర్చుని అడుగుతున్న అతను అసలు ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. అతను గంజాయి తీసుకున్నాడు అనేది అక్కడ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. మరి నిజంగా అసలు గంజాయి అతను తీసుకున్నాడా లేదా, ఈ ఈ కాలేజీలో ఇది జరుగుతుందా లేదా అనేది కూడా పోలీసులు ఎంక్వైరీ చేసి అతన్ని ఆ దీన్ని పంపించి చెక్ చేయించిన పరిస్థితి లేదు కదండి. అంటే కాలేజీ యాజమాన్యం ఒత్తిడి వలన లేకపోతే అక్కడ ఉన్న సమ్ ఒత్తిళ్ళ వలన ఈ కేసు పక్కదారి పడుతుందండి.
ఓకే పార్థసారథి గారు గుడ్ మార్నింగ్ అండి.